ఎన్నికల శంఖారావం కరీంనగర్ నుండి ప్రారంభిస్తున్నట్లు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పేర్కొన్నారు. నేడు మంగళవారం ఈ నెల 12న కరీంనగర్ ఎన్ఆర్ఆర్ కళాశాల మైదానంలో నిర్వహించే భారీ బహిరంగ సభ స్థల ఏర్పాట్లను కరీంనగర్ లోక్సభ అభ్యర్థి బి వినోద్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా గంగుల మాట్లాడుతూ Telangana ఉద్యమానికి ఊపిరి పోసిన కరీంనగర్ అంటే కేసీఆర్కి సెంటిమెంట్ జిల్లా అని, కరీంనగర్ నుండి ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతం అవుతుందని, కేసీఆర్కి కరీంనగర్ ప్రజలతో ఎంతో అనుబంధం ఉందని, Telangana రాష్ట్రాన్ని సాధించుటకు kcr కరీంనగర్ నుండి శంఖారావం పూరించారని అన్నారు. ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో సింహ గర్జనతో ప్రారంభించామని, ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుజురాబాద్లో రైతు బంధు, దళిత బంధు పథకాలను ఇక్కడి నుండే ప్రారంభించారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంపై అసత్యాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్పై 3 నెలల్లోనే Telangana ప్రజలకు విసుగు వచ్చిందని, Telangana ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని అన్నారు. 12వ తేదీన జరిగే ఎన్నికల్లో ఇదే కరీంనగర్ నుండి మరోసారి శంఖారావం పూరించనున్నారని, kcr అధినేతగా ఉండాలని Telangana ప్రజలు మళ్లీ కోరుకుంటున్నారని అన్నారు.
వెనక మనం లెక్కేలే. నమస్తే అన్న.
అయినా ఇట్లా అడ్డం ఉంటే ఎట్లనే వెడల్పు అయినా వెనక వెడల్పు.
దా. ఇదే సార్ ఓడిపోయిస్తాం, ఇదే ఫేస్.
ఆ ఎఫెక్ట్ వేరు ఉంటుంది అన్న.
కరీంనగర్ నగరం అంటే Telangana ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించి కరీంనగర్ నగరం, కరీంనగర్ జిల్లా. Telangana రాష్ట్రం ఏర్పాటుకై ఆనాడు ఒక పార్టీ స్థాపించి, trs పార్టీగా స్థాపించి, ఒక పవిత్రమైన లక్ష్యం Telangana రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పేసి ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది గౌరవ ప్రథమ ముఖ్యమంత్రి kcr గారు. ప్రారంభం చేసింది కూడా ఆ రోజు సింహగర్జన పేరుతో స్టార్ట్ చేసింది కూడా ఇదే ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్, కరీంనగర్ నగరం. ఆ పవిత్రమైన కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందంటే ఆ రోజు మా సెంటిమెంట్ ప్రకారం 2001లో సింహగర్జన స్టార్ట్ చేస్తే కరీంనగర్ నగరం నుంచి. దాని తర్వాత Telangana రాష్ట్రం వచ్చుడో kcr వచ్చుడో స్టార్ట్ చేసిందో కరీంనగర్ నగరం నుంచే. ఆ సెంటిమెంట్ ప్రకారం Telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెచ్చిన Telangana రాష్ట్రాన్ని ఎవరి చేతిలో పెట్టాలి అని చెప్పేసి కూడా మళ్ళీ kcr గారు ఆ ఎన్నికల ప్రచారం కూడా స్టార్ట్ చేసింది కరీంనగర్ నగరం నుంచే. అందుకే kcr గారు అంటే కరీంనగర్ ప్రజలకు, కరీంనగర్ ప్రజలంటే kcr గారికి ఒక మంచి పవిత్రమైన అనుబంధం ఉన్నది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా కరీంనగర్ స్టార్ట్ చేయడం వలన అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. రైతు బంధు స్టార్ట్ చేసింది కరీంనగర్ జిల్లా నుంచే, దళిత బంధు స్టార్ట్ చేసింది కరీంనగర్ నుంచే, గొప్ప గొప్ప పథకాలను స్టార్ట్ చేసింది కరీంనగర్ నుంచే. కాబట్టి ఈరోజు Telangana రాష్ట్రం trs పార్టీ Telangana రాష్ట్రం కోసం పోరాటం చేసిన దాంట్లో ముఖ్య భూమిక పోషింది కరీంనగర్ ప్రజలు అండదండగా ఉన్నారు. ఏ ఎన్నిక వచ్చినా కూడా కరీంనగర్ ప్రజలు kcr వెంటనే ఉన్నారు. అందుకే ఈరోజు 10 సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి kcr గారు ఒక అద్భుతమైన ఫలితాల వలన Telangana రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా మారడం, కాళేశ్వరం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాళేశ్వరం ద్వారా కూడా ఈ రాష్ట్రం మొత్తం కూడా నీళ్ళు ఇవ్వడం. అందుకే కరీంనగర్ అంటే సెంటిమెంట్ గౌరవ ముఖ్యమంత్రి kcr గారు ఒకప్పుడు ఉండే కాబట్టి ఇప్పుడు ఈరోజు కూడా మళ్ళీ ఒక లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇబ్బందులు పడ్డే 3 నెలల వరకు చాలా ఇబ్బందులు పడుతుంది ప్రజలు. అందుకే మళ్ళీ kcr గారు ఉండాలి, అప్పుడు kcr ఉన్నప్పుడు మాకు ఏర్పాట్లు ఏర్పడలే మాకు, కానీ ఇప్పుడు ఏర్పడుతున్నాయని చెప్పేసి భావన ప్రజలు ఉన్నది కాబట్టి అందుకే ఎప్పుడు అవకాశం వస్తే kcr గారు కోటేయాలన్న ఉద్దేశంతో ప్రజలు ఉన్న సమయంలో మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. పార్లమెంట్లో మనం గణం వినిపించాలి. Telangana రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసినా Telangana రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేయొద్దు అని చెప్పేసి అందులో గొంతుగా ఉండాలని చెప్పి వినోద్ కుమార్ గారిని ఈరోజు మా kcr గారు ప్రకటించడం జరిగింది. రేపు పొద్దున పార్లమెంట్లో మన సమస్యలు కానీ పెండింగ్ సమస్యలు కానీ బీజేపీ ఫెయిల్ అయింది కాబట్టి రేపు గలం ఉండాలంటే వినోద్ కుమార్ గెలవాలనే ఉద్దేశంతో గౌరవం మా రాష్ట్ర అధ్యక్షులు గారు మళ్ళీ కార్యక్రమాన్ని ఉండగా 12వ తారీఖు నాడు సాయంకాలం ఇదే కాలేజ్ గ్రౌండ్ నుంచి మళ్ళీ శంఖారావం చేయడం జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికలకు శంఖారావం స్టార్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా 12వ తారీఖు నాడు మా అధినేత kcr గారు ఈ కరీంనగర్ నగరం నుంచే స్టార్ట్ చేశారు కాబట్టి మళ్ళీ ఫలితాలు డెఫినెట్గా మా పార్టీకి అనుకూలంగా ఉంటాయని చెప్పి భావిస్తున్నాం. ప్రజలు డెఫినెట్గా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఉన్న పరిస్థితికి అనుకూలంగా kcr మా నాయకుడు కావాలని చెప్పేసి బ్యాలెట్ ద్వారా మళ్ళా ప్రజలు బహిర్గతం చేసే అవకాశం ఉన్నది కాబట్టి అందుకే ఈ యొక్క ఎస్ఆర్ఆర్ కాలేజీలో మేము స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈవినింగ్ 4 o'clock వరకు లక్షలాది మంది ఈ పార్లమెంట్లో సుమారు 1,00,000 మందికి పైచీలకు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి 12 తారీఖున సాయంకాలం ఈ యొక్క సమావేశాన్ని, ఈ యొక్క సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి రైతాంగాన్ని, ఎవరైతే Telangana రాష్ట్రం kcr గారు పరిపాలనప్పుడు కోట్లాది టన్నుల పంట పండించిన రైతాంగాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు మద్దతు ఇవ్వమని రండి అని చెప్పేసి యువతరానికి కానివ్వండి, నగర ప్రజలకు కానీ అందరూ కూడా ఆహ్వానించి ఒక దిగ్విజయం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీ ద్వారా పిలుపునిస్తాను. Thank you very much.